Tirupati Shri Kapileswara స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో 5వ రోజైన ఆదివారం శ్రీ కామాక్షి సమేత శ్రీ సోమస్కందమూర్తి స్వామివారు తిరుచ్చిపై కటాక్షించారు. భజన మండళ్ల కోలాటాలు, భజనలు, మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో వాహన సేవ కోలాహలంగా జరిగింది. వాహన సేవ ఆలయం నుండి మొదలై Kapilatheertham road, Annarao circle, Vinayakanagar quarters, Hare Rama Hare Krishna road, NGO colony, Alipiri bypass రోడ్డుల మీదుగా తిరిగి ఆలయానికి చేరుకుంది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించారు. మహాదేవుడైన శ్రీ కపిలేశ్వర స్వామి వారిని బ్రహ్మోత్సవ వేళ ఈ తిరుచి వాహనంపై దర్శించే భక్తుల కోరికలు నెరవేరుతాయని ఐతిహ్యం. అనంతరం అర్చకులు స్నపన తిరుమంజనం నిర్వహించారు. శ్రీ సోమస్కందమూర్తి, శ్రీ కామాక్షిదేవి అమ్మవార్లకు పాలు, పెరుగు, తేనె, పళ్లరసాలు చందనంతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Devendrababu, AEO Subbaraju, superintendent Chandrasekhar, ఆలయ అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.